జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. 15వ వ్యాసం తిరువిరుత్తం 2వ భాగం ప్రారంభం. ప్రారంభ పాసురంలోని ఎన్నెన్న యోనియమాయ్ పిరందాయ్ అనే పాసురం సూక్తి అజాయమానో బహుదా విజాయతే అనే శృతివాక్యాన్ని కళి పెరుం దైవం అనే 20 పాసురంలోని సూక్తి పతిం విశ్వస్య పతిం పతీనాం అవిజ్ఞాతం విజానతాం విజ్ఞాతం అవిజానతాం అనే శృతివాక్యాలను విణ్ణాట్టవర్ మాధువరాం అనే ప్రయోగము యత్ర ఋషయః ప్రథమజా ఏ పురాణాః యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అనేటువంటి శృతివాక్యాలను వణ్ణుగళో వమ్మిన్ నిర్పు నిలప్పు మరత్తిలొన్పు అనే 55వ పాసుర సూక్తి అంభస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే అనే శృతిని అగలర్ తామరై కన్నన్ అనే ప్రయోగం యథా కప్యాసం పుండరీకమేవ మక్షిణీ అనే చాందోగ్య సూక్తిని నీలముండ మిన్నన్ని మేని అనే 29వ పాసుర ప్రయోగం నీలతో యద మధ్యస్థ అనేటువంటి శృతిని జ్ఞానం తత్వం పాదన్ అనే సూక్తేమో పద్భ్యాం భూమి అనే పురుష సూక్త సూక్తిని తలపిస్తూ ఉంటాయి. 82వ పాసురంలో తైత్తిరీయ ఆరణ్యకంలోని మందేహ వృత్తాంతం ప్రస్తుతం. ఇటువంటి శృతి సామ్యాలు చాలా ఉన్నాయి. ఉపబ్రహ్మణ సూక్తి సామ్యాలు కూడా చాలా చోట్ల వ్యాఖ్యాతల చేత వివరించబడతాయి. విస్తర భయం చేత ఇక్కడ ప్రస్తావించడం లేదు. నమ్మాళ్వార్ల ప్రబంధ చతుష్టయం రహస్య త్రయార్థ ప్రతిపాదికమే అనే సమన్వయాన్ని కూడా ఆచార్య హృదయం అనే గ్రంథంలో నాయనార్ ఒక చూర్ణికలో ప్రస్తావిస్తారు. ఈ సమన్వయాన్ని బట్టి అష్టాక్షరిలోని ప్రణవ నమశబ్దాల అర్థాన్ని తిరువిరుత్త ప్రబంధం, నారాయణాయ అనే తృతీయ పదం యొక్క అర్థాన్ని తిరువాసరియ ప్రబంధం, చరమశ్లోక అర్థాన్ని పెరియ తిరువందాది, ద్వయార్థాన్ని చివరిదైన తిరువాయ్మొళి ప్రబంధం వివరిస్తున్నవి అని ఏర్పడుతున్నాయి. తిరువిరుత్తం, తిరవాసరియం, పెరియ తిరువందాది, తిరువాయ్మొళి అనేది నమ్మాళ్వార్ల ప్రబంధ అవతరణ క్రమం.
నాయనార్ చూపిన సమన్వయాన్ని బట్టి తిరుమంత్రం చరమశ్లోకం ద్వయం అనేది కూడా రహస్య క్రమంగా ఏర్పడుతుంది. ఇటువంటి క్రమాన్ని వాదికేసరి జీయర్, పిళ్ళలోకాచార్యుల వారు, నాయనార్ వంటి పూర్వాచార్యులు అనుసరించారు. ఈ క్రమంలోని సామంజస్యాన్ని గూర్చి ముముక్షప్పడి అనే రహస్య గ్రంథాన్ని వ్యాఖ్యానిస్తూ శ్రీ వరవరమునులు వివరించారు కూడా. ఇక ప్రకృత విషయాన్ని గమనిస్తే తిరువిరుత్త ప్రబంధంలో ఏ విధంగా ప్రణవ నమశబ్దాల అర్థం ప్రతిపాదింపబడినది అనేది గమనిస్తాం. దీనిని గూర్చి శ్రీ వరవరమునులు ఆచార్య హృదయ వ్యాఖ్యానంలో 60వ చూర్ణికను వ్యాఖ్యానిస్తూ చేసిన వివరణం ఇక్కడ మనం స్మరణీయం. ప్రణవంలోని అకారం అవరక్షణే ధాతువు ద్వారా భగవానుని రక్షకత్వాన్ని తెలుపుతుంటుంది. ఈ అర్థం తిరువిరుత్తంలో ఉయరళిపాన్ అని తెలుపబడింది. ప్రణవంలోని ఆకారంపై వచ్చి లోపించిన చతుర్థి ద్వారా ఉకారం ద్వారా ఆత్మ యొక్క భగవత్ అనన్యార్హ శేషత్వం తెలుపబడింది. ఈ ఆత్మ ప్రకృతి కంటే విలక్షణమైనదని, జ్ఞానానంద లక్షణము ఉన్నదని ప్రణవంలోని తృతీయాక్షరమైన మకారం ద్వారా తెలపబడుతుంది. ఈ అర్థాలు అడియన్ అనే తిరువిరుత్త ప్రయోగం ద్వారా సూచింపబడ్డాయి. ప్రణవంలోని అకారంపై వచ్చి లోపించిన చతుర్థి విభక్తి సంప్రదాన చతుర్థి కనుక దీని ద్వారా బ్రహ్మణే త్వా మహస ఓం ఇత్యాత్మానం యుంజీత అనే వేదోక్తమైన ఆత్మసమర్పణం తెలుపబడింది. ఇది అడియే నడియావి అడైక్కలం అనే 85వ పాసురం తిరువిరుత్త ప్రయోగం ద్వారా వ్యక్తమవుతుంది. ప్రణవం ద్వారా సిద్ధమైన భగవత్ అనన్యార్హ శేషత్వం తదీయ శేషత్వ పర్యంతం అనే అర్థం నమస్సు ద్వారా అర్థాత్ సూచింపబడింది. ఇది తిరుమాల్ తిరుప్పేర్ వల్లార్ అడిక్కణ్ణి సూడియమారన్ అనే సూక్తి ద్వారా వ్యక్తమైంది. ఇక నమశబ్దంలోని షష్ఠీ విభక్త్యంతమైన మకారం ద్వారా అహంకార మమకార రూపాలైన ఆత్మ కానీ దేహంలో ఆత్మబుద్ధి రూపమైన అవిద్య తెలుపబడుతుండగా, ఇది తిరువిరుత్తం పొయినిన్న జ్ఞానముం పొల్లావడుక్కం అడక్కుడంబం అనే ఆరంభంలో యాతానుం ఓరా కయ్యిల్ ఉక్కు అంగు అప్పున్నుమాపు విழந்தும் మాపు విழந்தும் అని చివరిలో తెలుపబడుతుంది. ఆ అవిద్య కారణంగా సంభవించే అకృత్యకరణాదులు, వాటి వల్ల కలిగే దేవ మనుష్యాది రూప ప్రకృతి సంబంధం వన్ సేత్తిళ్ళల్పాయిన్నిలత్ అழுందార్ అని అంటూ తిరువిరుత్తంలో చెప్పబడుతుంది. ఈ రకంగా సర్వరక్షకుడైన సర్వేశ్వరునకు అనన్యార్హ శేషమై జ్ఞానానంద లక్షణమై తదీయ పర్యంత శేషమై ఉండే ఆత్మస్వరూపాన్ని, సంసారం కలగడానికి హేతువులైన అవిద్యా మొదలైన వాని నివృత్తిని ఈ తిరువిరుత్త ప్రబంధం స్పష్టంగా ప్రతిపాదిస్తున్నందున వీటిని తెలిపే తిరుమంత్రంలోని ప్రథమ ద్వితీయ పదాల అర్థాన్ని ఈ ప్రబంధం అనుసంధిస్తున్నది అని అనడంలో లోటు లేదు. వాస్తవానికి ఇవన్నీ చాలా వివరణను కోరే విషయాలు. ఎంత క్షణంలో ఇక్కడ చెప్పాలంటే చెప్పినా అర్థమవ్వడం చాలా కష్టం. ఇవన్నీ ఆచార్య సన్నిధిలో గ్రహించవలసినటువంటి ఓ లోతైన గంభీర వివరణలు. ఇక తిరువిరుత్తంలోని చాలా పాసురాల సూక్తుల భావాలను పూర్వాచార్యులు తమ తమ స్తోత్రాల్లో అనుసంధించారు. భగవద్ రామానుజుల వారు శరణాగతి గద్యలో కిరీటమకుట చూడావతంస అని భగవానుడి శిరస్సుకు అలంకరించబడే ఆభరణాలను మూడు రీతులలో పలుకుతారు. పారళంద పేరరసే ఎం విశుంబురసే ఎమ్మే నీత్తు వంజిత్త ఓరరసే అని తిరువిరుత్త సూక్తులు మూలం. అళలర్ అనే పాసుర సూక్తి. కప్యాస శృతికి శ్రీ రామానుజుల వారు గంభీరాంభసముద్భూత ఇత్యాదిగా చేసిన వివరణకు మూలం. కుడర్కోవరర్ మడప్పావయ్యం మణ్మగళం తిరువం నిழల్పోల్ వనర్ అనే సూక్తి భావాన్ని భట్టర్ ఛాయామివాభ్యుదయనీమవనీంచ సస్యాః ఛాయామివాభ్యుదయనీ మననీంచ తస్యాః ఇత్యాదిగా పులక్కుండల పుండరీగత్తపోర్కెన్నై అని 57వ పాసురంలోని సూక్తిని మిథోబద్ధ స్పర్జత్స్ఫురిత శఫర ద్వంద్వలలిత అనే శ్లోకంలో నీలత్తడవరైమేల్ అనే సూక్తిని కృపయా పరయా కరిష్యమాణే సకలాంగం కిల సర్వతోక్షినేత్రే అనే శ్లోకంలో శ్రీరంగేశయ శరణం మమాసి అనే శ్లోకంలో వన్ కాత్తరియ అనే పాసురభావాన్ని భట్టర్ వారు అనుసంధించారు. ఇవన్నీ కేవలం దింగ్మాత్ర ఉదాహరణలు, పైపైన చెప్పుకోవడానికి ఏదో తీసుకున్నటువంటి ఉదాహరణలు. నమ్మాళ్వార్ల ప్రబంధాలు 4 చతుర్వేద స్థానీయాలని, తిరుమంగై ఆళ్వార్ ప్రబంధాలు 6, ఈ 6 వేదాంగ స్థానీయాలని ప్రసిద్ధి.
ఈ అంగాంగీ భావాన్ని ఈ ఇద్దరి ప్రబంధాలలో ప్రత్యేకించి తిరువిరుత్తంలో కూడా గమనించవచ్చు. భగవానుడు సాక్షాత్కరించిన అనంతరం పొందిన ఫలాన్ని తెలియలేక నమ్మాళ్వార్లు పొయినిన్న జ్ఞానముం ఇన్నన్న నీర్మై ఇత్యాదిగా పూర్వవృత్తాన్ని అనుసంధించినట్లే కలియన్ కూడా పెరియ తిరుమొళి ఆరంభంలో భగవద్విషయీకరాన్ని పొందిన తరువాత కూడా అంతకుముందు తాము పొందిన విశ్లేషాన్ని తలచి వాడినేన్ అని అంటారు. భగవద్ అనుభవ విరోధి అయిన ఈ లీలా విభూతిలోనే ఉంటూ భగవద్ అనుభవమే జీవన యాత్రగా సాగించే వారిని వెణ్ణొళారిలం సీరియర్ అని నమ్మాళ్వార్లు తిరువిరుత్తం 79వ పాసురంలో అని అంటారు. తిరుమంగై మన్నన్ కూడా ఈ భావాన్ని తిరునెడుందాండకంలో పెరుంతవత్తుళ్ అనే ప్రయోగం ద్వారా తెలిపారు. ఇటువంటి సూక్ష్మమైన అంశాలు వ్యాఖ్యానం ద్వారా గమనించాలి. ఆచార్య సన్నిధిలో మాత్రమే ఇవన్నీ స్పష్టంగా ఇంకా చక్కగా అవగాహన అవుతాయి. ముత్తినై మణయై మాణిక్య విత్తనై అనేది పెరియ తిరుమొళి 10వ పాసుర సూక్తి. మణియే ముత్తమే ఎన్నన్ మాణిక్యమే అని తిరువిరుత్త సూక్తి. పుళ్ళూరం కళ్వా అని తిరునెడుందాండకం సూక్తి. పుళ్ళూరం కళ్వర్ అనే తిరువిరుత్త సూక్తి. వేదనై వెణ్పురి నూలనై అనేది తిరువిరుత్తం 79వ పాసురం సూక్తి. వేద ముదల్వన్ విళంగుం వెణ్పురి నూలన్ అని పెరియ తిరుమొళి శాబ్దికంగా తలపిస్తాయి. ఇటువంటి శబ్దతః సామ్యాలను కూడా ఈ ఇద్దరి ప్రబంధాల మధ్య చాలా గమనించవచ్చు. శైలిలో, విషయంలో, తది ఇతర అంశాలలో కూడా అత్యంత ప్రౌఢ ప్రబంధంగా పేరు పొందిన తిరువిరుత్తానికి నంబిళ్ళై, పెరియవాచ్చాన్ బిళ్ళై వ్యాఖ్యానాలు, అഴగియ మనవాళ జీయర్ స్వాపదేశ ఉరై, పెరియ పరకాల జీయర్ వ్యాఖ్యానము ఉన్నాయి. పెరియవాచ్చాన్ బిళ్ళై వ్యాఖ్యానానికి 3 అరుంబుదాలు ఉన్నాయి. పెరియవాచ్చాన్ బిళ్ళై వ్యాఖ్యానం కానీ దాని అరుంబుదాలు కానీ తెలుగు లిపిలో ముద్రింపబడినట్లు కనిపించడం లేదు. అందువల్ల ఇవి తప్పక తెలుగు లిపిలో ముద్రింపవలసి ఉంది. ఈ ప్రయత్నం ఆళ్వార్ల కటాక్షం వల్ల, పెద్దల మంగళాశాసన బలం వల్ల త్వరలో నెరవేరగలదని ఆశిద్దాం. గత శతాబ్దిలో శ్రీమాన్ ఊవే వైము వైత్తమానిధి ముడుంబై వైము అంటే శఠగోప రామానుజాచార్య స్వామి వారి ద్రావిడ వ్యాఖ్యానం ముద్రించబడింది. ఇందులో ద్రావిడ అలంకార రీతులతో ఈ ప్రబంధంలోని పాసురాలను సమన్వయిస్తూ వారు చాలా విశేషాలు అనుగ్రహించారు. కాంచీ మహావిద్వాన్ ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామివారి దివ్యార్థ దీపిక ద్రావిడ వ్యాఖ్యానం, అలాగనే శ్రీమాన్ ఉత్తమూరి వీరరాఘవాచార్య స్వామివారి ప్రబంధ రక్ష వ్యాఖ్యానం మొదలైనవి చాలా వెలువడ్డాయి.
ఇంతేకాకుండా ఇంకా ద్రావిడ భాషలో ఈ ప్రబంధానికి వ్యాఖ్యానాలు చాలా ఉన్నాయి. ఆంధ్ర భాషలో ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామి వారి వ్యాఖ్యానానికి అనువాదం 2016లో ముద్రించబడింది. మిగిలిన పూర్వాచార్య వ్యాఖ్యానాలు కూడా త్వరలో ఆంధ్ర భాషానువాదాలతో వెలువడగలవని, ఆ విధంగా భగవానుడు భగవద్ రామానుజుడు అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. స్వస్తి అని అంటూ శ్రీమాన్ ఈయుండి రంగాచార్య స్వామి వారు అద్భుతమైన ఒక వ్యాసాన్ని ఈ ప్రత్యేకించి తిరువిరుత్తం గురించి అందజేశారు. ఇంత మహాపండితులు మన యందు పరమవాత్సల్యంతో తమకున్నటువంటి అపార భక్తిని ఒక వ్యాసరూపకంగా అందజేసి మన తరింపజేశారు. వారి దివ్య తిరువడిగలికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియేన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు. ఇంతటితో 15 వ్యాసాలు పూర్తయ్యాయి. 16వ వ్యాసం, చివరి వ్యాసం శ్రీవచన భూషణం వ్యాఖ్యానములు అరుంబదములు. ఇవన్నీ మనకి తెలియని విషయాలు చాలా దీనిలో ఉంటాయి. దీన్ని జాగ్రత్తగా శ్రద్ధగా మొదట కొంచెంగా అవగాహన రుచి కలిగితే ఆ తర్వాత దానిలో విశేషమైన కృషి చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. తప్పకుండా వీటిని విని తరించగలరు అని అడిగని విన్నపం. జై శ్రీమన్నారాయణ.